ఇది తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల వార్త. ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. మనం న్యూస్లోకి వెళ్దాం. తెలంగాణలో జీతాలు ఎప్పుడు ఇస్తారా అని ప్రభుత్వ ఉద్యోగులు కొన్నేళ్లుగా ఎదురుచూసే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఉద్యోగులకు శుభవార్త చెప్పింది. బీఆర్ఎస్ ప్రభుత్వ నిధులలేమితో ఉద్యోగులకు 1వ తేదీన వేతనాలు ఇవ్వలేకపోయింది. మారుమూల జిల్లాలోనైతే 15 నుంచి 20వ తేదీ వరకు వేతనాలు ఇచ్చేవారన్న చర్చ జరిగింది. హైదరాబాద్కు ఆనుకొని ఉన్న జిల్లాలైన నల్గొండ, యాదాద్రి భువనగిరి, సంగారెడ్డి, రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో సైతం ప్రభుత్వ ఉపాధ్యాయులకు 1వ తేదీ వచ్చిన వారం రోజుల తర్వాత కానీ వేతనాలు ఇచ్చేవారంట. దీంతో ఉద్యోగులకు నెలవారీ చెల్లింపులకు తీవ్ర ఇబ్బందులకు గురయ్యేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉండదని కాంగ్రెస్ ప్రభుత్వం పేర్కొంటుంది. 2014 వరకు ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు టంచన్గా ప్రతి నెల 1వ తేదీన జీతాలు వారి అకౌంట్లో జమ అయ్యేవి. 1వ తేదీన సెలవు వస్తే ముందు తేదీనే వేతనాలు విడుదల చేసేవారు. ఏనాడు ప్రభుత్వ ఉద్యోగులకు వేతనాల ఇబ్బందులు రాలేదు. పెన్షనర్లకు కూడా ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే 1వ తేదీనే పెన్షన్లు ఇచ్చేవారు. కానీ ఉద్యోగులు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ స్వరాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు వేతనాల పెన్షన్లు 1వ తేదీ తర్వాత ఎప్పుడు తమ అకౌంట్లో పడతాయని ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు 20వ తేదీ వరకు వేతనాలు ఇచ్చేవారు. ఒక్క చోట్ల 2-3 నెలలకు కూడా వేతనాలు ఇవ్వని పరిస్థితి నాడు నెలకొన్నది. ఇలా ఉద్యోగుల వేతనాల పరిస్థితి అగమ్యగోచరంగా నాడు ఉండేది. ఉద్యోగులు అమ్మయ్య ఈరోజు జీతం పడిందా అని అనుకునే పరిస్థితి నాడు ఏర్పడింది. ఉద్యోగులకు 1వ తేదీనే వేతనాలు అందకపోవడంతో క్రమం తప్పకుండా చెల్లించే housing loan, car loan, education loan, personal loan ఇలా వివిధ అవసరాల కోసం జాతీయ బ్యాంకుల నుంచి తీసుకున్న రుణాలకు నెలసరి వాయిదాలు చెల్లింపులకు ఇబ్బందులు ఎదురయ్యేవి. దీంతో బ్యాంకులు ప్రభుత్వ ఉద్యోగులకు డిఫాల్టర్స్గా చూపించాయి. దీంతో చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు తమ సిబిల్ స్కోర్ పడిపోయిందని ఆవేదన వ్యక్తం చేసేవారు. ఒకసారి సిబిల్ స్కోర్ పడిపోతే బ్యాంకులు ఇతర అవసరాలకు రుణాలు తీసుకోవడం క్లిష్టంగా మారుతుంది. డిఫాల్ట్ ఎక్కువైనట్లయితే చూపిస్తే రుణాలు ఇవ్వకుండా ఆ వ్యక్తిని బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తాయి. ఇలాంటి పరిస్థితి ప్రభుత్వ ఉద్యోగులకు ఏర్పడింది. దీంతో తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు చాలామంది గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు. నవంబర్ 30వ తేదీన జరిగిన ఎన్నికల్లో ప్రభుత్వ ఉద్యోగులు కూడా పెద్ద సంఖ్యలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసి తమ నిరసన వ్యక్తం చేశారు. తాము ఉద్యోగుల పక్షపాతమని ప్రకటించిన కాంగ్రెస్ పార్టీకి ఉద్యోగులు మద్దతు తెలిపినా కానీ ఇతర బెనిఫిట్ల సంగతి దేవుడెరుగు, కనీసం వేతనాలైనా 1వ తేదీన ఇస్తారా అన్న సందేహాలు వ్యక్తం చేశారు.
అయితే డిసెంబర్ 7వ తేదీన ప్రభుత్వ పాలనా పగ్గాలు చేపట్టిన కాంగ్రెస్ పార్టీ ఉద్యోగులకు వేతనాలు ఇచ్చే అంశంపై ఫోకస్ పెట్టింది. ఆర్థిక శాఖతో నిర్వహించిన మొదటి సమావేశంలోనే 1వ తేదీన వేతనాలు ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలని ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావును ఆదేశించింది. దీంతో ఆర్థిక శాఖ డిసెంబర్ చివరి వారంలో ఇతర చెల్లింపులు నిలిపివేసి జనవరి మొదటి వారంలో వేతనాలు ఇచ్చారు. దీంతో మొదటి నెల అయితే ఇచ్చారు. ప్రతి నెల అదే విధంగా ఇస్తారా లేదా అన్నది వేచి చూద్దామన్న తీరుగా ఉన్నారు. అయితే అందరి అంచనాలకు భిన్నంగా ప్రభుత్వం ఉద్యోగులకు వేతనాలు ఇచ్చే అంశంలో ఏమాత్రం ఉదాసీనగా వ్యవహరించకూడదని నిర్ణయించింది. ఆ మేరకు ఒక ఉద్యోగికి సకాలంలో వేతనాలు ఇవ్వడం అంటే ఆ కుటుంబానికి ఇబ్బందులు లేకుండా చేయడం కింద భావించాలని, పైగా ఉద్యోగులకు ఉచితంగా ఏమీ ఇవ్వడం లేదని, నెల రోజులు పనిచేయించుకొని ఇస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి అన్నట్లు తెలిసింది. ఉద్యోగుల వేతనం వారి హక్కు, వారందరికీ 1వ తేదీన వేతనం ఇవ్వాలని స్పష్టం చేసినట్లు సమాచారం. కుటుంబం ఆర్థిక ఇబ్బందులు లేకుండా సాఫీగా సాగితేనే ప్రభుత్వ ఉద్యోగి ఆఫీస్లో మనసు పెట్టి పనిచేస్తాడని రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖ అధికారులకు వివరంగా చెప్పినట్లు తెలిసింది. దీంతో ఆర్థిక శాఖ ఇక నుంచి ప్రభుత్వానికి ఎన్ని రకాల ఇబ్బందులున్నా ఉద్యోగులకు 1వ తేదీనే వేతనం, పెన్షన్లకు పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించింది. ఆ మేరకు ప్లానింగ్ చేసింది. చివరి వారం రోజులు ఇతర చెల్లింపులు వాయిదా వేసి వచ్చిన ఆదాయాన్ని ఉద్యోగుల వేతనాల కోసం ఉదయం వరకు అకౌంట్లో నగదు జమ అయినట్లు ఉద్యోగుల సెల్ ఫోన్లకు మెసేజ్ వెళ్లేలా ట్రెజరీలకు ఆదేశాలు ఇచ్చారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ట్రెజరీలన్నీ ఉద్యోగులకు వేతనాలను వారి అకౌంట్లో జమ చేసి పనిలో ఉన్నాయి. కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా 4వ తేదీలోగా పూర్తిగా వేతనాలు చెల్లించే విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారని సమాచారం. ఇది వేతనాల పెన్షన్ల ఖర్చు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు ప్రతి నెల వేతనాలు పెన్షన్ల కింద నెలకు 4,539 కోట్లు అవుతున్నది. ఇది నవంబర్ నెలలో రాష్ట్ర ప్రభుత్వం కాకు తెలిపిన జమ ఖర్చులతో ఉన్న వివరాలు ఆధారంగా తెలిసింది. ఇది ఒక్కో నెల పదవీ విరమణ రిక్రూట్మెంట్ల ఆధారంగా మార్పులు చేర్పులు ఉంటాయి. రాష్ట్రంలో సర్వీస్లో ఉన్న ఉద్యోగులు 4,66,590 మంది ఉన్నారు. వీరిలో 1,59,557 మంది సిపిఎస్ ఉద్యోగులు, మిగిలిన 3,07,023 మంది రెగ్యులర్ పెన్షన్ ఎంప్లాయీస్. వీరు కాకుండా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ 2 లక్షల పైగా ఉద్యోగులు ఉన్నారు. రాష్ట్రంలో కుటుంబ పెన్షన్, సర్వీస్ పెన్షన్లంతా కలిపి 2,63,000 మంది ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మొత్తం రెగ్యులర్ ఎంప్లాయీస్ 3,07,023 మంది, గెజిటెడ్ ఆఫీసర్లు 30,000 మంది, నాన్ గెజిటెడ్ 2,40,000 మంది, క్లాస్ 4 30,000 మంది, సిపిఎస్ ఎంప్లాయీస్ 1,59,000 మంది, పెన్షనర్లు 2,63,000 మందిగా చెప్పుకుంటూ వచ్చారు.